హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చేసుకోబోయేది వంకాయ బిర్యానీ. దాని ప్రాసెస్ ఎలా అంటే, ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర అది మంచిగా వేయించాలి. అది వేగిన తర్వాత ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకో.
ఉంటే కొన్ని గసగసాలు కూడా వేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలి.
అంత ఉప్పు కూడా వేసుకోవాలి, దొడ్డుప్పు.
ఇలా వేయించుకున్న అన్ని ముక్కల్ని మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ పట్టిన మసాలా. ఇప్పుడు వంకాయలను ఇలా పొడవుగా నిలువుగా కోసుకోవాలి. ఆ కోసుకున్న ఇప్పుడు ఈ మసాలాని వంకాయలలో స్టఫ్ చేయాలి. ఇలా అన్నిటినీ ఇలా వేసుకోవాలి. అందులో మిగిలిన మసాలాను కూడా అందులో వేసేసేయాలి. ఈ మసాలాలో చిటికెడు పసుపు యాడ్ చేయాలి. మిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కళ్యామాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఆలూస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆలూస్ని గోలిచిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి.
ఇలా అన్నం చల్లారబెట్టుకొని ఇందులో ఫస్ట్
మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి
తగినంత
వేసుకోవాలి
వేసుకొని కలుపుకోవాలి.
ఇలా అన్నంని కలుపుకోవాలి.
వంకాయ బిర్యానీ.